Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు నేను మీకు స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ శ్రావణ మాసంలో దేవునికి నైవేద్యంగా చాలా తొందరగా అయిపోయే స్వీట్ రెసిపీ అయితే చేయబోతున్నాను. పదిహేను నిమిషాల్లో తొందరగా అయిపోయే స్వీట్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఇది దేవునికి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రవ్వ కేసరి ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యిని అయితే ఇప్పుడు మొత్తం కరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ నెయ్యి అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం, కాజు మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. వీటిని అందులో వేసేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాదం, కాజు మంచి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ బొంబాయి రవ్వని వేయించుకోవాలి. ఎక్కువగా పెట్టుకుంటే మాడిపోతుంది. ఎంత నెమ్మదిగా వేయించుకుంటే రవ్వ కేసరి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నెమ్మదిగా వేయించుకోవాలి. ఒకవైపు రవ్వ వేగుతుండగా మరోవైపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఈ వాటర్లో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేకుంటే దాని ప్లేస్లో కుంకుమ పువ్వు కూడా వాడుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఒక రెండు ఇలాచీలు కూడా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఈ రవ్వని ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవైపు వాటర్ అయితే మరిగిపోతున్నాయి. ఇక్కడ రవ్వ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ రవ్వనైతే కలుపుకోవాలి. వాటర్ అయితే ఒకటేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ నెమ్మదిగా ఈ రవ్వనైతే కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ వేస్తూ ఈ రవ్వను ఉడికించుకోవాలి. ఒకేసారి వేయకూడదు. ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే ఈ రవ్వ అనేది ముద్దలుగా కట్టేస్తుంది. అలా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాల్లో రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఇదే క్వాంటిటీలో తీసుకోండి, కరెక్ట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. నే షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా షుగర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన ఇలా ఉంచుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పదిహేను నిమిషాల్లో తొందరగా అయిపో అయిపోయే ఈ బొంబాయి రవ్వ చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.